హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే, అక్కడ కృష్ణప్రసాద్ అయితే వాళ్ళ నాన్న పెట్టిన షరత్ గురించి చెప్పేసరికి భూమి అయితే ఆవేశంతో వాళ్ళ నాన్న నాన్న దగ్గరికి వెళ్ళిపోయి, నాన్న మీరు ఇలాంటి వాళ్ళు ఇంత మోసగాళ్ళు అని అనుకోలేదు నాన్న, మీకోసం నేను ఎంతో చేశాను, మా నాన్న మా నాన్న అని అనుకొని నేను అని ఎంతో ప్రేమగా ఉన్నాను, ఏదైనా కానీ సరే అన్నాను నాన్న, మీ మాటలకైతే నేను ఇప్పటికీ కట్టుబడి కట్టుబడే ఉన్నాను, కాకపోతే మీరు ఇలాంటి పని చేస్తారని అనుకోలేదు నాన్న, మీరు నా మెడలో తాళి మా పెడాల పడాలని అక్కడ శారదత్తయ్య మెడలో తాళి తీసేయాలని అనుకుంటున్నారు కదా నాన్న, కూతురు కదా నాన్న, ఎందుకు నాన్న ఇలాంటి పని చేశారు మా మీరు అని వాళ్ళ నాన్నని నిలదీస్తూ ఉంటే వాళ్ళ నాన్న, లేదమ్మా నేను ఏది చేసినా నీ పైన ప్రేమ మీదే చేశాను, వాడి గగన్తోన నీ పెళ్ళి జరిగితే నువ్వు అక్కడికి వెళ్ళిపోతే నేను ఈ తండ్రిలా రాలేకపోతున్నానమ్మా, రాలేనమ్మా నేను, అందువల్లే అని అన్నాడనమాట. ఆ మాటలకైతే నాన్న అందువల్లే మీరు ఇలాంటి పని చేస్తారా మీరు, నేను మీరు గగన్ ప్రేమని వద్దు అన్నా కూడా సరేలే అని అన్నాను నాన్న, మీ అవునమ్మా కరే కరెక్టే నువ్వు అనేది, నేను లేదనట్లేదు, కాకపోతే గగన్తో నా పెళ్ళి వద్దు అంటున్నాను కదమ్మా అంటే సరే నాన్న గగన్తో పెళ్ళి వద్దు అంటే సరే నాన్న అనేసి నేను పెళ్ళి కూడా వద్దు అన్నాను సరేలే అని అనుకొని మీరే నాలో ఆశలు పుట్టించి నీ నాకు నా తన పైన గగన్ బావ పైన ఇంకా ప్రేమ పెరిగేలా చేసి పెళ్ళికి ఆశ పుట్టించి అన్నీ చేసి ఇప్పుడు మరీ వద్దు అంటున్నారు అంటే ఏమనుకోవాలి నాన్న అంటే, మీకు నా నా కన్నీళ్ళు చూడాలనేదే ఆశ కదా నాన్న, మీకు ఇంకా నేను ఏం చేయాలి నాన్న, అక్కడ నేను అప్పటికి మావయ్య ఈ మాటలు చెప్పగానే నేను అక్కడి నుంచి ఇక్కడి నుంచి బావ వెనకాల వెళ్ళిపోదాము అనుకున్నాను, కాకపోతే నేను వెళ్ళిపోతే మీరు ఎంత బాధపడతారో, నా కూతురు ఇలాంటిది అని రోజు బాధపడతారు అనే ఒక్క విషయాని కోసం నేను ఆగిపోయాను నాన్న, వెళ్ళిపోలేకపోతున్నాను, అయినా కూడా మీరు అడిగారు కదా కదా మీరు నీకు గగన్ కావాలా నేను కావాలా అని అడిగినప్పుడు నాన్న నాకు మీరిద్దరూ కావాలి, నాకు బావ ఒక్కటే కాదు నువ్వు కూడా కావాలి నాన్న అనేసి నేను అన్నప్పుడైనా మీకు నా పైన జాలి కలగలేదా నాన్న, ఇలాంటి పని ఎందుకు చేశారు నాన్న మీరు అని అడుగుతూ ఉంటే, అయినా నాన్న ఇవన్నీ ఎందుకులే నాన్న, ఇప్పుడు నాకు నేను ఇప్పుడు ఇన్ ఇది ఇంత జరిగిన తర్వాత నేను బ్రతికి ఉండడం కూడా వేస్ట్ నాన్న, నేను చనిపోతాను నాన్న చనిపోతాను అని అంటూనే భూమి అక్కడి నుంచి పరిగెత్తు వెళ్ళి బాల్కనీ నుంచి జంప్ చేసేసిందనమాట కిందకి, అప్పుడే చనిపోయిందనమాట అని అంటే ఇదంతా శరత్చంద్ర ఒక డ్రీమ్ అనమాట, అంటే కల కల కన్నాడనమాట. అంటే నేను నా కూతురికి కేపీ ఇదైతే చెప్పేస్తే ఇది ఇలా జరిగిపోతుంది అని అనుకుంటూ ఉన్నాడనమాట. అప్పుడే కే శరత్చంద్ర అయితే రిమెంబర్ చేసుకుంటాడనమాట హాస్పిటల్లో ఉన్నప్పుడు కేపీ అన్న మాటలు. అంటే మీరు నెక్స్ట్ టైము ఈ మాటలు అంటే విడాకులు అనే ప్రస్తావన వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మరీ చనిపోతాను, ఇలా దొంగచాటుగా కాదు డైరెక్ట్గా చనిపోతాను. ఇంకొకటి ఏమి అంటే నేను చనిపోయే కన్నా ముందు భూమికి మీరు ఈ పెట్టిండే కండిషన్ అంటే మా శారద నేను విడాకులు తీసుకోవాలన్న కండిషన్ పెట్టిండేది కూడా నేను భూమికి చెప్పే చనిపోతాను, ఇదైతే ఖచ్చితంగా బావగారు అనేసి అనేసరికి శరత్చంద్ర అదే రిమెంబర్ చేసుకుంటూ బాధపడుతూ ఉంటే అప్పుడే అపూర్వ వస్తుందన్నమాట. అపూర్వ వచ్చేసి ఏంటి బావా ఈ ఏం ఫీల్ అవుతున్నావు అని అంటూ ఉంటే అప్పుడే అపూర్వ అలా అడిగడంతో శరత్చంద్రకి కోపం వచ్చేసి ఇంకేం జరగాలి, నువ్వు చేసిండే పనికి నేను నన్ను బావా నేను చేశాను నేను చేశాను అనిండే మాట కోసము నేను నీ మీద నమ్మకం పెట్టుకొని సరేలే అనేసి పెళ్ళికి ఒప్పుకున్నాను, కాకపోతే ఇప్పుడు ఇలా జరుగుతుంది, కేపీ నన్ను భయ నన్ను భయపడిస్తున్నాడు, ఎందుకంటే చెప్తే ఇలా పెళ్ళి పెళ్ళి కన్నా ముందే నేను ఇలా చె భూమికి చెప్పేసి చనిపోతాను నేను అనేసి అంటూ ఉన్నాడు. అంటే ఇది నువ్వు చేసిందే తప్పే కదా, అంటే ఇప్పుడు నా కూతురు అక్కడ దూరం అయిపోతుంది, పెళ్ళి అయిపోతుందేమో అని బాధ అనిపిస్తుంది అని అంటే అప్పుడే ఏమన్నాడు అంటే అప్పుడే అపూర్వ వచ్చేసి బావా మరి ఏం చేయాలి అనుకుంటున్నావు అంటే నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, భూమికి గగన్ల పెళ్ళి జరగకూడదు అని అంటూ ఉంటే అప్పుడే అపూర్వ ఏమనిందంటే బావా నీకు నీ మర్యాద అంటే నీ కూతురు నీ కూతురు దగ్గర నువ్వు చెడ్డవాడివి కావాలి అనుకుంటే ఈ పెళ్ళి నేను ఈజీగా ఆపగలను, కాకపోతే మంచి తండ్రిగా మిగిలిపోవాలి అని అనుకుంటున్నావా బావా అంటే అప్పుడే శరత్చంద్ర అయితే సరేలే నేను కండిషన్కే ఒప్పుకుంటున్నాను, నా ఎలాగోలాగా ఈ పెళ్ళి ఆపేసే అంటే సరేలే బావా ఈ మాట చెప్పావు కదా, నేను పెళ్ళి ఆపడానికి ఏదో విధంగా ట్రై చేసి పెళ్ళి ఆపేస్తాను అనేసరికి శరత్చంద్ర అయితే చాలా అంటే చాలా సంతోషపడతాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ మెహందీ ఫంక్షన్కి అన్నీ సిద్ధం చేస్తున్నారు కదా, అక్కడ గగన్ అయితే భూమిని భూమికి మెహందీ పెట్టేసిన తర్వాత అప్పుడే గగన్ ఫినిష్ అయిపోయింది మెహందీ పెట్టడము అని అనేసరికి భూమి అయితే గగన్ని అలానే చూస్తూ ఉన్నిందనమాట. చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు అంటే నిన్ను అలానే చూడాలనిపిస్తుంది నా తల తిక్క అంటూ ఉంటే అవునా సరే సరేలే అలాగే చూసుకో నన్ను చూస్తూనే ఉండు అనేసి అన్నాడనమాట. అప్పుడే బావా నేను ఒక మాట అడగనా అనేసి భూమి అంటే అడుగు అంటే నాకు ఇప్పుడే తాళి కడతావా అంటే మీ నాన్న పెట్టించాడు కదా ముహూర్తం ఆ టైంకే కదా అని అంటూ ఉంటే కాదు బావా ఇప్పుడే నాకు తాళి కట్టాలి అనేసి ఇలా ఇలా సైగలు చేసేసరికి గగన్ అయితే దాన్ని అర్థం చేసుకుంటాడనమాట. అర్థం చేసుకొని కోన్ తీసుకొని వెళ్ళి అక్కడ అంటే మెహందీతో తాళిబొట్టులాగా చేసి డిజైన్ చేసి భూమికైతే తాళి కట్టేసేలాగా డిజైన్ చేసి మెహందీ వేశాడనమాట. వేసేసి భూమిని అక్కడి నుంచి తీసుకెళ్ళి అద్దం ముందు అద్దం దగ్గర నించోబెట్టి చూపిస్తూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. రేపటి రోజు వీళ్ళిద్దరి పెళ్ళి జరగబోతుందా లేదా చూద్దాం friends. Please like, share, subscribe my channel and thank you for.